హాయ్ అందరికీ, ఎలా ఉన్నారండి? Welcome to Vijaya vlogs. ఈరోజు మన రెసిపీ వచ్చేసి క్యాప్సికమ్ ఎగ్ బజ్జీ ఎలా చేయాలో చూసేద్దాం, వచ్చేయండి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకోండి. మిక్సీ జార్లో ఒక రెండు టేబుల్ స్పూన్లు శనగపప్పు, తర్వాత కొద్దిగా వామ్ అండి, ఎందుకంటే స్మెల్ కోసం కొద్దిగా వామ్ వేస్తాను, కాకపోతే చాలా బాగుంటుంది స్మెల్ అయితే. క్యాప్సికమ్ కాబట్టి కారం ఉండదు కాబట్టి నేను కొద్దిగా మిరియాలు కూడా యాడ్ చేశానండి. అలాగే కొద్దిగా ఉప్పు వేసి మిక్సీ పట్టి మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్న తర్వాత ఇంకొక బౌల్ తీసుకొని బౌల్లో ఒక కప్పు శనగపిండి, ఒక రెండు టేబుల్ స్పూన్లు కార్న్ఫ్లవరు, కొద్దిగా ఉప్పు, కారము, ధనియాల పొడి కూడా నేనైతే వేసానండి. అది మీకు నచ్చితే మీరు వేసుకోవచ్చు. కొద్దిగా ఎక్కువ జారుగా లేకుండా కొద్దిగా దగ్గరగా కలుపుకోండి పిండి అయితే, ఎందుకంటే మనము మిరపకాయ అందులో ముంచినప్పుడు ఎక్కువ పిండి అతుక్కోదండి, జారిపోతూ ఉంటుంది. అందుకని కొద్దిగా దగ్గరగా కలుపుకుంటే మనం బజ్జీ వేస్తానే మిరపకాయకి దగ్గరగా అతుకు జారిపోకుండా ఉంటుందండి. తర్వాత క్యా క్యాప్సికము శుభ్రంగా కట్ చేసి పక్కన పెట్టుకోండి. ఎలాగంటే సెంటర్లో ఒక చిన్న ఘాట్ పెట్టి అందులో మనము చేసి పెట్టుకున్నాం కదండి శనగపప్పు మిశ్రమాన్ని అప్లై చేసుకున్న తర్వాత పక్కన ఉంచేసుకొని, అలాగే ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ అయితే కొద్దిగా ఎక్కువే పడుతుందండి, ఎక్కువ ఆయిల్ పడుతుంది. ఎందుకంటే క్యాప్సికమ్ పెద్ద సైజు కాబట్టి మన క్యాప్సికమ్ మొత్తం మునగాల కదా, లేకపోతే ఒక సైడే కుక్ అయిపోతుంది, ఇంకొక సైడ్ కుక్ అవ్వదు. కొద్దిగా ఆయిల్ ఎక్కువ వేసుకోండి. లో ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకోండి. ఎందుకు చెప్తున్నానంటే మీరు హై ఫ్లేమ్లో పెడితే లోపల కుక్ అవ్వదు, ఓన్లీ పైన మాత్రం కలర్ వచ్చేస్తుంది, లోపల అలాగే పచ్చిగా ఉంటుంది. అందుకనేసి లో ఫ్లేమ్లోకి పెట్టి కుక్ చేసుకోమంటున్నాను. హాఫ్ కుక్ అయిపోయిన తర్వాత పక్కన తీసుకోండి. అలా ఒక ఐదు నిమిషాల తర్వాత మళ్ళీ ఆ వేడి ఆయిల్ ఆ వేడి ఆయిల్లో మళ్ళీ కుక్ చేసుకోండి. ఎందుకంటే మనము ఇప్పుడు చికెన్ పకోడా అన్నది కొద్దిగా బయట పెట్టి మళ్ళీ కుక్ చేస్తే కొంచెం క్రిస్పీ క్రిస్పీగా ఉంటుంది కదండి, ఆ విధంగా ఉంటుంది. అందుకోసమని ఐదు నిమిషాలు గ్యాప్ ఇచ్చి మళ్ళీ కుక్ చేయండి, చాలా బాగుంటుంది. ఒక ఐదు నిమిషాల ఐదు నిమిషాల తర్వాత చల్లారిన తర్వాత అలా కట్ చేసుకొని మీకు నచ్చిన విధ విధంగా మీరు డెకరేట్ చేసుకోవచ్చండి. ఆనియన్స్ కానీ, చిల్లీ కానీ, లేకపోతే కొద్దిగా పొడి, పప్పల పొడి, రాయలసీమ సైడు పప్పల పొడి అంటారు, పొడైనా వేసుకొని సర్వ్ చేసుకోవచ్చు. అదే పిండిలో నేను ఎగ్ బజ్జీలు కూడా వేసానండి. బజ్జీలకన్నిటికీ సేమ్ ప్రాసెస్ అండి, పిండి కలుపుకోవడము. ఏ బజ్జీకైనా ఎగ్ బజ్జీకి కానీ, తర్వాత మన మామూలు మిర్చి బజ్జీకి, క్యాప్సికమ్కి సేమ్ ప్రాసెస్లోనే పిండి కలుపుకోండి.
ఎగ్ బజ్జీలు అయితే హాఫ్ కుక్ అవ్వాల్సిన అవసరం లేదండి, ఫుల్ కుక్కే చేయండి. ఫుల్ కుక్ అయిన తర్వాతనే సపరేట్గా తీసుకొని కట్ చేసుకోండి. నాకైతే క్యాప్సికమ్ పైన ఎగ్ బజ్జీ చాలా బాగుంది అనిపించిందండి. ఎందుకంటే క్యాప్సికము కొంచెం స్వీట్ స్వీట్నెస్ ఉంది, కొంచెం స్పైసీ లేదు కాబట్టి నాకు ఎగ్ బజ్జీ బాగా నచ్చింది. అంత బ్యాడ్ అయితే లేదండి, పర్లేదు, ఓకే అనిపించింది. అంటే వెజిటే నాన్ వెజ్ ముందర వెజిటేబుల్ టేస్ట్ తక్కువ అనిపించిందేమో అండి, నాకైతే అలా అనిపించింది. క్యాప్సికమ్ పైన ఎగ్ బజ్జీ చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేసి మీకు నచ్చిందో లేదో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే నా వీడియో కోసం సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. Like, share and subscribe. Thank you for watching.